Tirumala లడ్డూలో నెయ్యి కల్తీ వ్యవహారం మీద ఆ సిట్ విచారణ జరుగుతుంది, మనందరికీ తెలుసు. అయితే గత మూడు నెలల నుంచి ఈ సిట్ విచారణ అయితే హోల్డ్లో పడింది. దీంతో ఒక ప్రతిష్టంభన ఏర్పడింది. ఎప్పుడైతే వేగంగా జరుగుతున్నటువంటి ఆ సిట్ విచారణకు హైకోర్టులో బ్రేక్ పడిందో దాంతో సిబిఐ డైరెక్టర్ స్వయంగా సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. నిన్న సుప్రీంకోర్టు మళ్లీ తిరిగి విచారణను ప్రారంభించడానికి పూర్తి అధికారాలను ఇస్తూ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. గతంలో హైకోర్టులో ఇచ్చినటువంటి ఆ తీర్పు మీద జస్టిస్ గవాయి ధర్మాసనం ఏదైతే ఉందో ఆ స్టే కూడా విధించింది. అసలు విషయం ఏంటంటే మనందరికీ తెలుసు, ఆ తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారనేది ప్రధాన ఆరోపణ. సరే, ఈ రాజకీయ ఆరోపణలు కాసేపు పక్కన పెడితే అది అవునా కాదా అనేది తేల్చడం కోసం సుప్రీంకోర్టు ఏం చేసింది, ఒక సిట్ని ఏర్పాటు చేసింది. ఆ సిట్టులో కూడా ఇద్దరు సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు ఉండాలి, రాష్ట్ర పోలీసు శాఖ నుంచి ఇద్దరు అధికారులు ఉండాలి, అలాగే ఫుడ్ సేఫ్టీ నుంచి ఒక సీనియర్ అధికారి ఉండాలి. సో వీళ్ళ ఐదుగురితో కలిపి ఒక సిట్టును ఏర్పాటు చేసి స్వయంగా సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఈ కేసును విచారించాలని గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. మనందరికీ తెలుసు, ఆల్రెడీ సిట్ వచ్చింది, ఏర్పడింది. ఆ ఎవరైతే నెయ్యి సరఫరా చేశారో ఆ డైరీ యజమానులు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, విచారించింది, చాలా మందిని అరెస్టు కూడా చేసింది. సరే, తరువాత ఏం జరిగింది, టీటీడీ మాజీ చైర్మన్ మరియు ఎంపీగా ఉన్నటువంటి yv subbareddy పిఏ ఆ విచారణకు రావాలని చెప్పి ఆ జె వెంకట్రావు అనే ఒక అధికారి, తిరుపతి అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి ఆ అధికారి నోటీసులు అయితే ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? సుబ్బారెడ్డి పిఏకి ఇచ్చారు. చిన్నప్పన్న పేరు, చిన్నప్పన్న. విచారణకు రావాలని నోటీసులు ఇస్తే అసలు వెంకట్రావు అనే అధికారి సిబిఐ నియమించిన అధికారే కాదు, ఆ సుప్రీంకోర్టు ఈ అధికారి నియామకాన్ని సమర్థించలేదు, కాబట్టి మేము విచారణకు రాము అని చెప్పి మొండికేశారు. మొండికేయటమే కాకుండా ఏం చేశారంటే హైకోర్టుకు వెళ్ళారు. ఎవరైతే వెంకట్రావు అనే అధికారి ఉన్నాడో ఈ అధికారి మమ్మల్ని విచారణకు పిలవడానికి అనర్హుడు, ఈ అధికారి అందులో భాగస్వామి కాదు, కాబట్టి మేము ఎల్లబోము అని చెప్పి హైకోర్టుకు వెళితే హైకోర్టు కూడా దాన్ని సమర్థించింది. జె వెంకట్రావు అందులో సంబంధం ఏంటి, జె వెంకట్రావు ఎందుకు వెళ్ళాడని హైకోర్టు సమర్థించి విచారణను స్టే వేసింది, విచారణ మీద స్టే విధించింది. అలాగే yv subbareddy పిఏను కూడా విచారణకు పిలవకుండా ఆ రోజు హైకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. సో దీంతో ఏం చేశారు, సిబిఐ డైరెక్టర్ స్వయంగా సుప్రీంకోర్టులో దీన్ని సవాల్ చేశారు. సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే ప్రభుత్వం తరపున అంటే సిట్టు తరపున వాదనలు వినిపించిన వాదనలతో సుప్రీంకోర్టు ఏకీభవించింది. ఏం చెప్పారు వీళ్ళు, వాస్తవానికి దర్యాప్తు మొత్తం కూడా సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలోనే జరుగుతుంది, అందులో డౌట్ లేదు. ఎవరైతే ఇందులో సభ్యులుగా ఉన్నారో వారందరితో సిబిఐ డైరెక్టర్ ప్రత్యక్షంగా సమావేశం అవటమే కాకుండా ఎప్పటికప్పుడు విచారణ వివరాలను కూడా డైరెక్టర్ తెలుసుకుంటున్నారు, ఆయన అజమాయిషీలోనే ఈ విచారణ జరుగుతుందని చెప్పి ఆయన ఆమోదంతోనే వెంకట్రావు అనే ఒక అధికారిని నియమించుకున్నారు. సో అది కూడా ఒక పరిమిత అధికారాలతో, అంటే వెంకట్రావు అనే వ్యక్తి కేవలం సిట్ డైరెక్టర్ నిర్దేశించిన ఆ లైన్లో విచారణ మాత్రమే చేయగలడు, కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకునే రైట్స్ ఆయనకి లేవు. సో ఒక పరిమిత అధికారాలతో ఆయన్ని సిబిఐ డైరెక్టరే స్వయంగా నియమించారని చెప్పి సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువస్తే సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేసింది. ఒక సిబిఐ డైరెక్టర్ లేదా ఒక దర్యాప్తు అధికారి తనకు కావాల్సిన వ్యక్తిని అధికారిగా నియమించుకుంటే తప్పేముంది, తన కింద పనిచేసే ఒక వ్యక్తిని అధికారిగా నియమించుకుంటే తప్పేముంది? ఇందులో మీకు వచ్చిన నష్టం ఏంటి? వెంకట్రావు అనే వ్యక్తి ఆ విచారణ చేస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? ఇదే ప్రశ్నను నిన్న ఎవరైతే yv subbareddy పిఏ తరపున ఆ లాయర్ ఉన్నాడో ఆ లాయర్ని అడగటం జరిగింది. నిన్న స్వయంగా సుప్రీంకోర్టే నోటీసులు జారీ చేసింది. yv subbareddy పిఏకి సుప్రీంకోర్టే నోటీసులు జారీ చేసింది. దీంతో వాళ్ళ పరిస్థితి కక్కలేక మింగలేక అయింది. సరే, హైకోర్టులో ఊరట వచ్చింది కదా అనుకునే లోపు సుప్రీంకోర్టులో అతిపెద్ద ఎదురు దెబ్బ తగిలింది. పైగా విచారణకు రాను అని మొండికేయటం కరెక్ట్ కాదు, తర్వాత తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి ఒకంత అసహనంతో హెచ్చరిక కూడా చేసింది. సో దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. లడ్డూ సిట్కు పచ్చ జెండా, హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యిపై సిట్ యథావిధిగా దర్యాప్తు చేయొచ్చు, నిర్దిష్ట అధికారిని దర్యాప్తు బృందం నియమించుకుంటే తప్పేంటి? పర్యవేక్షణ అంతా సిబిఐ డైరెక్షన్లోనే కదా. చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ అసహనం. అంటే నేను ఇందాకే చెప్పినట్టుగా సిబిఐ డైరెక్టరే వచ్చి ప్రత్యేకంగా విచారణ చేయలేడు, తన కింద కొంతమంది అధికారులను నియమించుకుంటారు, వారి ద్వారా తన డైరెక్షన్లో విచారణ చేయిస్తాడు. కానీ ఇక్కడ వెంకట్రావు అనే అధికారి, పైగా ఇక్కడ వెంకట్రావుని నియమించుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఆయన తిరుపతి జిల్లా అడిషనల్ ఎస్పీగా ఉన్నాడు. వాస్తవానికి ఈ వ్యవహారం అంతా ఏ ఏ జిల్లాకి సంబంధించిన వ్యవహారం? చిత్తూరు జిల్లాకి సంబంధించిన వ్యవహారం. తిరుమల అనేది ఆ జిల్లాలో ఉంది కాబట్టి. సో కాబట్టి అక్కడ అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తిని విచారణ అధికారిగా పెట్టుకున్నారు. అక్కడేమి వ్యక్తిగత కారణాలతో ఎక్కడో ఉన్న అధికారిని తీసుకొచ్చి పెట్టుకోలేదు. ఆయన ఆల్రెడీ తిరుపతి జిల్లాకి అడిషనల్ ఎస్పీ, సో ఆయన్నే విచారణ అధికారిగా పెట్టుకున్నారు. కాకపోతే ఈ వెంకట్రావు అనే వ్యక్తి పిలిస్తే మేమెందుకు వెళ్ళాలి, ఏదో ఒకటి చేసి విచారణ అడ్డుకోవాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు హైకోర్టు కూడా వెళ్లారు. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారనే ఆరోపణలపై ప్రత్యేక దర్యాప్తు బృందం యథావిధిగా దర్యాప్తు కొనసాగించవచ్చని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ సిట్లో తిరుపతి జిల్లా అదనపు ఎస్పీ జె వెంకట్రావును దర్యాప్తు అధికారిగా నియమించడాన్ని సమర్థించింది. ఆయన విషయంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను నిలిపివేసింది. సిట్ ఒక నిర్దిష్ట అధికారిని నియమించుకోవాలనుకుంటే అందులో తప్పేముందని చెప్పి ఆ ధర్మాసనం ప్రశ్నించింది. దర్యాప్తు మొత్తం సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలోనే జరుగుతున్నప్పుడు విచారణ బాధ్యతలను సిట్ మరో అధికారికి అప్పగించడంలో ఎటువంటి తప్పు లేదు. నేను ఇందాక అదే చెప్పింది. మొత్తం సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరుగుతున్నప్పుడు తన కింద ఒక అధికారిని నియమించుకుని దర్యాప్తు చేయటం తప్పు కాదు. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు నిన్న కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. సిట్టు దర్యాప్తు పర్యవేక్షణకు వదిలేది కదా, అది కేవలం తమ నియంత్రణలో పనిచేసే ఒక దర్యాప్తు అధికారిని మాత్రమే నియమించుకుందని స్పష్టం చేసింది. జగన్ ప్రభుత్వ సమయంలో తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వినియోగం జరిగిందన్న ఆరోపణలపై అనేక మంది సుప్రీంకోర్టుకి వెళ్లారు. దాంతో సుప్రీంకోర్టు సిట్ ఏర్పాటు చేసింది. ఈ సిట్లో కూడా ఎవరు ఉండాలనేది కూడా సుప్రీంకోర్టే డైరెక్షన్ ఇచ్చింది. అందులో ఇద్దరు సిబిఐ నుంచి ఉండాలని చెప్పింది, ఇద్దరు రాష్ట్ర పోలీస్ శాఖ నుంచి ఉండాలని చెప్పింది, ఒకళ్ళు ఫుడ్ సేఫ్టీ అధికారి. అంటే ఎక్కడా కూడా వన్ సైడ్ కాకుండా ఇప్పుడు పూర్తిగా రాష్ట్రం మీద వదిలేయలేదు, ఫుడ్ సేఫ్టీ అధికారిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశారు. సో కాబట్టి ఎక్కడా వన్ సైడ్ కాకుండా అటు కేంద్రం ఇటు రాష్ట్రం నుంచి రెండు పక్కల నుంచి కూడా అధికారులతో ఏర్పాటు చేసిన విభాగం ఇది. సో కాబట్టి ఇందులో ఎటువంటి అవకతవకలు జరగడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. సో ఆహార భద్రత నుంచి ఒకళ్లతో ఏర్పాటు చేసింది. కేసు దర్యాప్తులో భాగంగా పలువురిని విచారించింది, కొన్ని డైరీల ఉన్నతాధికారులను అరెస్ట్ చేసింది, మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే విచారణకు రావాలని దర్యాప్తు అధికారిగా ఉన్నటువంటి వెంకట్రావు టీటీడీ మాజీ చైర్మన్ yv subbareddy పిఏ అయినటువంటి చిన్నప్పన్నకు నోటీసులు ఇచ్చారు. అయితే సుప్రీంకోర్టు మార్గనిర్దేశం ప్రకారం వెంకట్రావు నియామకం జరగలేదంటూ ఆయన ఇచ్చిన నోటీసులను చిన్నప్పన్న హైకోర్టులో సవాల్ చేశారు. వెంకట్రావు సిట్ సభ్యుడు కాదని, సుప్రీంకోర్టు నియమించలేదని, ఆయన దర్యాప్తు అధికారిగా కొనసాగడానికి వీల్లేదని సిబిఐ డైరెక్టర్ సుప్రీంకోర్టు ఆదేశాలను ఉల్లంఘించారని హైకోర్టు గత నెల పదినైతే ఆ తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఆ హైకోర్టు కూడా ఏంటంటే yv subbareddy వ్యాఖ్యలతో ఏకీభవించింది. ఏమని, ఆ వ్యక్తి సిట్టు నియమించిన వ్యక్తి కాదు కదా, సో ఎలా దర్యాప్తు చేస్తాడనేది హైకోర్టు కోణం. బట్ సిబిఐ డైరెక్టర్ అనేది ఏంటి, నా డైరెక్షన్లో నేను ఒక అధికారి ద్వారా విచారణ చేయించడం తప్పు కాదు అనేది సిబిఐ డైరెక్టర్ ఉద్దేశం. సో సుప్రీంకోర్టు సిబిఐ డైరెక్టర్నే సమర్థించింది. ఆయన డైరెక్షన్లో ఇంకో వ్యక్తి విచారణ చేయొచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే వెంకట్రావు విషయం కాదు వాస్తవానికి వాళ్ళకి yv subbareddy పిఏ విచారణకు వెళితే ఎక్కడ భాగోతం బయటపడుతుందో అనేది వాళ్ళ భయం. ఇప్పటి వరకు వెంకట్రావు సిట్టు దర్యాప్తు సభ్యుడు కాదని ఎందుకు కోర్టుకు వెళ్ళాలా? కరెక్ట్ గా yv subbareddy పిఏకి నోటీస్ ఇచ్చాక ఎందుకు కోర్టుకు వెళ్ళారు? ఇప్పుడు వాస్తవానికి మీకు ఆయన సభ్యుడు కాదు అని మీకు అనిపించింది, సభ్యుడు కాని వ్యక్తి విచారణ చేస్తున్నాడని మీకు తెలుసు. మరి ఇంతమందిని అరెస్టు చేసి ముందు అన్ని రోజులు విచారణ చేశారు కదా, ఆ సమయంలో మరి ఎందుకు మీరు కోర్టుకు వెళ్ళాలా? ఆ వ్యక్తిని దర్యాప్తు నుంచి తప్పించండి, ఆ వ్యక్తి ఆ దర్యాప్తు అధికారి కాదు అని ముందు ఎందుకు వెళ్ళాలా? కరెక్ట్ గా yv subbareddy పిఏకి నోటీసులు ఇచ్చాక ఎందుకు వెళ్ళారు? ఎందుకు వెళ్ళారంటే yv subbareddy పిఏ నోరు విప్పితే భాగోతం బయటపడుద్ది, ఎక్కడ బొక్కలన్నీ బయటపడతాయో, ఎక్కడ తాము ఇరుక్కుంటామనే భయంతో వాస్తవానికి yv subbareddy పిఏకి హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళంత సీన్ ఉందా? వెనకమాల ఎవరు నడిపించుంటారు? ఖచ్చితంగా yv subbareddy నడిపించుంటాడు, ఎందుకంటే ఆయన పిఏ కాబట్టి. ఆయన పిఏ కాబట్టి పిఏ దొరికితే ఎక్కడ బొక్కలు బయటపడతాయనే భయంతో yv subbareddy పిఏ వ్యవహారంలో హైకోర్టుకి వెళ్ళాడు. సరే, కొంతకాలం ఊరట లభించింది, మూడు నెలల పాటు కోర్టు అయితే హోల్డ్ చేసింది. ఇదేమైంది, ఎంటైర్ దర్యాప్తు మీద ప్రభావం చూపింది. ఎప్పుడైతే అధికారి వెంకట్రావు అనే విషయం హైకోర్టుకి వెళ్ళిందో అక్కడ స్టే విధించడం వల్ల ఏమైంది, మొత్తం దర్యాప్తు మొత్తం ఆగిపోవాల్సి వచ్చింది. దాంతో సిబిఐ డైరెక్టర్ ఏం చేశాడు, స్వయంగా ఆయన సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాడు. ఎస్, వెంకట్రావు అనే అధికారిని నా ఆమోదంతో నేను నియమించుకున్నాను, ఆ అధికారి ద్వారా నేను విచారణ జరిపిస్తున్నాను, కానీ పర్యవేక్షణ మొత్తం నాదే అని సుప్రీంకోర్టుకి ఆయన చెబితే కరెక్టే కదా, తప్పేముంది అందులో? సిబిఐ డైరెక్టర్కి చాలా తలనొప్పులు ఉంటాయి. అలాంటి వ్యక్తి తన పర్యవేక్షణలో ఇంకొక అధికారిని నియమించుకుని విచారణ చేస్తే తప్పేంటి? చేసుకోవచ్చు, అందులో తప్పే లేదు. పైగా విచారణ ఆగకుండా కొనసాగాలని చెప్పి సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. దీంతో ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు వేగంతో సిబిఐ తన పని చేయబోతుంది. సో దీనికి సంబంధించిన ఆ వార్త అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ తీర్పును సిబిఐ డైరెక్టర్ గత నెల ఐదున సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. పిటిషన్ శుక్రవారం ఆ విచారణకు వచ్చిన నేపథ్యంలో త్రిసభ్య ధర్మాసనం సిబిఐ తరపున సోలిసిటర్ జనరల్ మెహతా వాదనలు వినిపించారు. సిట్టు సంపూర్ణంగా సిబిఐ డైరెక్టర్లో ఆ పర్యవేక్షణ చేస్తుందని, అందులో సభ్యులందరితో ఆయన సమావేశమై దర్యాప్తును స్వయంగా పర్యవేక్షిస్తున్నారని, వెంకట్రావును దర్యాప్తు అధికారిగా నియమించడాన్ని ఆయన ఆమోదించారని ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వెంకట్రావును పరిమిత పాత్రలో నియమించారని తెలిపారు. ఎంతో కీలకమైన కేసులో దర్యాప్తు అధికారి నోటీసులు ఇస్తే విచారణకు రానని చెప్పడం సరికాదన్నారు. అయితే సుప్రీంకోర్టు ఏమందంటే, మీరు నోటీసులు ఇచ్చినప్పుడు ఒక కేసులో మీరు రానని చెప్పడం కరెక్ట్ కాదంటే వీళ్ళు ఏం చెప్పారంటే, లేదండి yv subbareddy పిఏ చిన్నప్పన్నను వాళ్ళు బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు, ఆ ఒక రకంగా హింసలకు గురి చేస్తున్నారని చెప్పి చెప్తే సుప్రీంకోర్టుకు ఆగ్రహం వచ్చింది. అప్పుడు మీరేం చేయాలి, మమ్మల్ని బెదిరిస్తున్నారని ఫిర్యాదు చేయాలి కానీ అసలు దర్యాప్తు అధికారే ఉండకూడదు, ఆ అధికారి పిలిస్తే మేము వెళ్ళనని ఎలా చెప్తారు మీరు అని గట్టిగానే అడిగింది. అది పాయింటే కదా. ఫర్ ఎగ్జాంపుల్ నిజంగా పోలీసులు నిన్ను బెదిరించారు అనుకుందాం, కాసేపు ఆ వెంకట్రావే చిన్నప్పన్నను బెదిరించాడు అనుకుందాం. అప్పుడు నువ్వేం చెప్పాలి కోర్టుకి, ఇలా పలానా అధికారి మమ్మల్ని బెదిరిస్తున్నాడండి, మేము స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నాం కానీ మమ్మల్ని భయపెడుతున్నారు అని నువ్వు కోర్టుకు చెప్పాలి. అంతేగాని అసలు ఆయన అధికారి కాదు, ఆయన పిలిస్తే మేము రాము ఎలా చెప్పావు, నువ్వు దొరికిపోయావు కదా. మరి నువ్వు చెప్పాల్సింది ఏంటి, ముందు మమ్మల్ని బెదిరిస్తున్నాడని చెప్పాలి. వాస్తవానికి సిట్ నోటీసులప్పుడు విచారణకి వెళితే నీకు ప్రాబ్లం లేదు కదా, ఎలాగ పోబట్టే బెదిరించి ఉండొచ్చు, ఎలాగ పోతే నువ్వు వస్తావా రావని అడిగి ఉండొచ్చు, తప్పేముంది. సో కోర్టు ఒత్తిడి చేస్తే ఈ వ్యాఖ్యలపై సీజే అంటే చీఫ్ జస్టిస్ ఏం చేశారు, అసహనం వ్యక్తం చేశారు. అలా ఒత్తిడి చేస్తే బెదిరింపులు వస్తే ఫిర్యాదు చేయండి, అంతేకాని విచారణకు రాబోమని చెప్పడం ఏంటి అని ఆక్షేపించారు. హైకోర్టు ఉత్తర్వులపై స్టే విధించింది. అలాగే చిన్నప్పన్నకు నోటీసులు జారీ చేసింది. తదుపరి ఇప్పుడు సచ్చినట్టు రావాలి. ఇప్పుడు నోటీసులు ఎవరు జారీ చేశారు, స్వయంగా సుప్రీంకోర్టు జారీ చేసింది. సుప్రీంకోర్టు జారీ చేసింది కదా, ఇప్పుడు రావాలి కదా. సో ఇది అంటే వాస్తవానికి కొన్ని రోజులు ఈ కేసు హోల్డ్ అయినప్పటికీ కూడా మళ్ళీ గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది. దీంతో ఇప్పుడు నష్టం ఎవరికయ్యా, ఎవరికి భయం పట్టుకుందంటే వైవి సుబ్బారెడ్డికి వాళ్ళ పిఏకి భయం పట్టుకుంది. ఎందుకంటే పిఏ రేపు విచారణలో ఏం చెప్తాడు, పిఏ నుంచి రేపు విచారణలో ఏం రాబడతారో అది ఎవరి మెడకు చుట్టుకుంటుంది అనేది కదా వాళ్ళ భయం. సో ఖచ్చితంగా పిఏనైతే విచారణకు రావాలి. రెండోది, వెంకట్రావును దర్యాప్తు అధికారిగా కొనసాగించడానికి కూడా సుప్రీంకోర్టు ఆమోదం తెలిపింది. కాబట్టి ఇక ముందు ఎవరు ఆయన దర్యాప్తు అధికారి కాదు, ఆయనకి సంబంధం లేదు, ఆయన పిలిస్తే మేము రాము లాంటి వ్యాఖ్యలు చేయడానికి కూడా అవకాశం లేదు. ఏది ఏమైనా సుప్రీంకోర్టు తీర్పు అనేది వైవి సుబ్బారెడ్డికి అతిపెద్ద చెంపదెబ్బ అని చెప్పొచ్చు.